నాగుల చవితి పర్వదినంను పురస్కరించుకుని నంద్యాల నూనెపల్లి ఓవర్ బ్రిడ్జ్ వద్ద ఆర్ఎస్ ఆవరణంలో వెలిసిన శ్రీ సుబ్రహ్మణ్య స్వామికి నూనెపల్లి చుట్టుప్రక్కల ఉన్న గ్రామాల నుండి భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. పుట్టకు పాలు పోసి స్వామివారికి పూజలు చేసి తమ మొక్కుబడులు తీర్చుకున్నారు. అదేవిధంగా పట్టణంలో ఆత్మకూరు బస్టాండ్ వద్ద వెలిసిన నాగలింగేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పుట్టకు పాలు నాగుల చవితి పండుగ వాతావరణం నెలకొంది. భక్తులు భారీ ఎత్తున పోటెత్తారు. పట్టణంలో పా పట్టణంతో పాటు చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చిన అనేక మంది భక్తులు ఈ పూజలో పాల్గొన్నారు.
ఉంది అదంట. అమ్మ కొబ్బరి బెల్లము పూజ అంతా అయిపోయినాక.